అండి? ఏం బోధ? గురుబోధ అంటే ఏంటి? గురువనగా ఎవడవే ఓ మనస, ఆ గురువును ఎరిగిన పడదవే హింస. గురువనగా ఎవడేవో మనస. వేమన వాడిన పాట. మీకు వేమన తెలుసా? మా అయ్యగారు నన్ను ఆడికి తీసుకుపోయేటట్టు లేరు సార్. ఎల్లు నడువు, మాకు నిద్ర తక్కువ అవుతుంది, మీరు పోతే మాకు నిద్ర హాయిగా ఉంటుంది. చూసేది లేదు, చేసేది లేదు. గురువనగా ఎవడేవో మనస, ఆ గురువును నమ్మిన పడదవే హింస. గురువనగా ఎవడేవో, నువ్వు గురువును నమ్మితే ఆ గురువు బాధలు నీ మీదనే పడతాయి, నీ బాధలు నీ మీదనే పడతాయి, నీకు సమాధానం అనేది ఉండదు. కానీ యేసును నమ్మినావనుకో, మీకు ఈ భూమి మీద గురువు అనేవాడే ఉండడు. ఇక ఉంటాడా? మా ఆత్మీయ తండ్రి, మా ఆత్మీయ తండ్రి అని నూట ఒక్క మంది చెప్తా ఉన్నారండి సాక్ష్యాలు. ఒకరిని పట్టుకున్నా నేను, ఒక పొట్టుకుంటాడు జక్కయ్యలాగా. ఆ పొట్టు మంచిగా మా మల్లుడు గారు నువ్వు అట్లా అనుకోకు, అట్లా అనుకోకు. పొట్టి ఉంటాడు, ఇదిగో చిన్న ఇంత ఉంటాడు. ఆయన పట్టుకుని ఎవడా ఆయన ఆత్మీయ తండ్రి అని అడిగితే, ఆత్మీయ తండ్రి ఫలానా ఆయన బెల్లంపల్లి, ఆయన పేరు ఆ పేరు చెప్తే నేను అన్నాను, మరి యేసు ప్రభు ఏం తండ్రి? ఈయన ఆత్మీయ తండ్రి, ఆయన ఏమో కన్న తండ్రి అయిపోయింది. మరి యేసు ప్రభు ఏం తండ్రి? ఉద్దరకొచ్చిన తండ్రి. ఆ నోరు మూసేయండిగా, నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్, అయ్యగారు నాకు తెలియదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, గురువు అనేవాడు ఎవడున్నాడు భూలోకంలో? మీకు యేసు తప్ప మరి ఒక గురువే ఉండకూడదు. హల్లెలూయా. సో ఆ గురువు యొక్క వేద పాఠశాలలో మీరు పాఠాలు నేర్చుకుంటే, పద్యాలు నేర్చుకుంటే, సంగీతం నేర్చుకుంటే మీ దగ్గరికి మీకు శిష్యులు అనేవాళ్ళు వస్తూ ఉంటారు. ఇక మాలపేట నుంచి, మాదిగపేట నుంచి, ఇంకో పేట నుంచి, బెస్తవారిపేట ఉందా ఇక్కడ? అయ్యో మీరు కూడా ఏమనుకోరు సార్. ఇక బెస్తవారిపేట నుంచి ఇంకా మీకు శిష్యులు వస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ శిష్యులు వచ్చిన తర్వాత ఈ యేసనబడిన గురువు ఉన్నాడు కదా, నువ్వు అంగీకరించిన గురువు, ఇప్పుడు ఆ గురువు బోధించిన బోధను ఇక్కడ చేరిన శిష్యులకు కనుక నువ్వు చెప్పితే వీళ్ళు ఏమానందం, ఇక శంకలు కొట్టినంత ఏ ఎంతో ఆనందం. ఏమి ఆనందం, ఏమి ఆనందం చెప్పతరామా, క్రీస్తు యేసు భజనలన్నీ చెయ్యతరామా, ఓహో చెయ్యతరామా.
ఏమి ఆనందం, ఏమి ఏమి ఆనందం అంటే అన్నపూర్ణ ఆనందం. అన్నపూర్ణ ఆనందం అంటే ఏ సంపుడే దించుడే, ఇక తింటే వస్తనే ఉంటది. ఏమి అన్నపూర్ణ అంటే ఏంటి? అన్నపూర్ణ అంటే ఏంటి సార్? అరే చెప్పరేంటి మీరు? ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అంటే ఏమి ఆనందం, ఏమి నా లెక్కన చెయ్యి ఊపరాదు జర జర ఊపితే మీకు కొంచెం యాక్షన్ వస్తుంది. ఓకే, ఏమి ఆనందం, ఏమి ఆనందం చెప్పతరామా, క్రీస్తు యేసు భజనలన్నీ చెయ్యతరామా, ఓహో చెయ్యతరామా, ఆహా చెయ్యతరామా, ఏమి ఆనందం, ఆ ఏమి ఆనందం, ఏమి ఆనందం చెప్పతరామా, క్రీస్తు యేసు భజనలన్నీ చెయ్యతరామా, ఓహో చెయ్యతరామా. హల్లెలూయా. మీకు అర్థమవ్వడానికి నేను కొంచెము కొంచెము ఆ స్టైల్ని మీకు నేర్పిస్తాను. మీరేం పాటలు పాడతారో నాకు తెలియదు. స్తోత్రం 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 అంటుంది ఒక ఆమె. ఎంతసేపు అంటుంది తెలుసా? మోకాళ్ళు అరిగినంతసేపు అంటారు. అంత అయిపోయినాక మోకాళ్ళు నొత్తానాయని అంటే నేను గోళీలు ఇస్తామ్మా అని, నేను గోళీలు ఇస్తానమ్మా అని. దేవుని ఆరాధించడానికి ప్రభు యొక్క మనస్సును ఎరిగిన వారు, ప్రభు మనస్సును ఎరిగిన వారు, దేవునితో మాట్లాడడానికి ఆయన హృదయమును ఎరిగిన వారు తప్పకుండా ఆయన్ని సేవించడానికి నియమబద్ధులై ఉంటారు. మనకు అది లేదండి. మనం సేవ చేద్దామన్నారంటే ఒక అయ్యగారు కనబడ్డాడు, అయ్యగారు పేరు సామేలు, ఇగో ఇట్లా పెట్టుకొని వస్తాడు, సంచి ఇట్లా పెట్టుకొని. నేను పోయినా, అయ్యా వందనాలు అన్నాడు. మంచిది వందనాలు. సామేలు ఎటు పోతున్నా అన్నాడు. ఇట్లా తిరుగుతున్నా సార్, ఈ వాడకో గా వాడకో పోతా సార్ అన్నాడు. అరే ఎందుకయ్యా పట్టపొకటి ఇట్లా తిరుగుతున్నావు, నీకేం పుట్టిందా అని చేసి, ఏడుకన్నా పోతే ఎవరన్నా యాభై నూరు ఇయ్యపోతారా, ఎవరన్నా యాభై నూరు ఇయ్యపోతారా అన్నాడు. అన్నాడు, ఓ దరిద్రుడా, ఇంత ఘోరంగా ఎగబడ్డావా, ప్రభు నీకు హృదయపూర్వకమైన మారుమనసు ఇచ్చును కాక అంటే ఆయన బా ఆయన బైబిల్లో, ఆయన బ్యాగులో బైబిల్ ఉందా ఏముందా అని చూద్దామని ఆ బ్యాగ్ తీసుకుంటే ఈ బ్యాగ్ మొత్తం మూడు పొక్కలు పడి ఉంది. ఇలా ఇట్లనే పట్టుకున్నాడు. ఈ మూడు పొక్కలు పడితే నేను ఈ పొక్కల బై బ్యాగ్లో ఈ బైబిల్ ఎందుకు పెట్టుకున్నావా అన్న అంటే అన్నాడు, అది అదే సార్ ఎక్కడికన్నా పోతే ఎవరన్నా ఇస్తే బ్యాగ్ అన్నా కొనుక్కొని పోదాం అనుకుంటున్నాను. చూశారండి, this is all my experiences. నేను మీలాంటి సేవకులతో కలిసి పనిచేస్తా, కలిసి నడుస్తా, కలిసి జీవిస్తా.
కానీ నాలాంటి బోధ గుణము ఒక్కరికి రాదు. ఒకడు వచ్చి అంటాడు, నీ అన్నీ నాకు నేర్పవా, నేను నీకు పైసలు ఇస్తా అన్నాడు. నీ ద్రవ్యము నీతో నశించును గాక. నేను పేరు చెప్తే ఈయనకి ఎరకైతుంది, మా అల్లుడికి ఎరకైతుంది. ఈయన పోయి మళ్ళీ వానికి విత్తితే వాడొచ్చి నన్ను ఒత్తుతాడు. ఈ పంచాయతీ ఈ పంచాయతీ నాకు అవసరమా? గాలికి గాలికే పోనీయాలి కానీ నాకు దాకా పెట్టుకోవాలి, అవునా కాదు? Right, okay. ఇప్పుడు నేను రెండు